ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు పరిగెత్తుకుంటూ ఒక కొండ మీదకు వెళ్తారు. ఎందుకంటే వీళ్ళ ఆవు బేబీకి జన్మనివ్వబోతుంది. అండ్ ఆ ఆవు వచ్చి ఇక్కడ స్పృహ కోల్పోతుంది. ఇంకా అందుకే ఈ వ్యక్తి వెంటనే డాక్టర్ కి వీడియో కాల్ చేసి ఎందుకు ఆవుకి ఇలా జరిగింది అని అడుగుతాడు. ఇంకా వెంటనే డాక్టర్ ఈ వ్యక్తికి మెడిసిన్ ని వేసి డెలివరీ చేయాలి అంటాడు. అందుకే ఈ వ్యక్తి బజార్ నుండి మెడిసిన్ ని తెప్పించి ఆ ఆవుకి తాగిపిస్తాడు. అయినా కానీ ఈ ఆవు బేబీకి జన్మనివ్వలేదు. అందుకే ఈ వ్యక్తి తన భార్యని వెంటనే వెళ్లి సాధుని తీసుకొని రమ్మని చెప్తాడు. కానీ సాధు అక్కడికి వస్తూ ఉంటే సడన్ గా అతని బైక్ ఆటోకి గుద్దుకొని కింద పడిపోతారు. అయినా కానీ ఏదో ఒకటి చేసి ఆ సాధు కొండ మీదకు ఎక్కుతాడు. ఇంకా వెంటనే దేవుడికి ప్రార్థన చేసి ఆవుకి డెలివరీ చేయమని చెప్తాడు. అందుకే ఈ వ్యక్తి ఆ ఆవు బాడీలోకి చేతిని పెట్టి ఆ బేబీని బయటికి లాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆవు స్పృహలోకి వస్తుంది. ఇంకా అందుకే వీళ్ళు ఆ పనిని కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇంకా అతి కష్టం మీద కొద్ది నిమిషాలకే ఈ ఆవు ఒక బేబీకి జన్మనిస్తుంది. ఇంకా ఫస్ట్ టైం ఈ బేబీ కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూస్తుంది. ఇంకా ఈ వ్యక్తి ఆ బేబీని క్లాత్ తో తుడిచి తన అమ్మ దగ్గర వదిలేస్తాడు. అండ్ తర్వాత రోజు మార్నింగ్ ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి మార్నింగ్ ఆ బేబీని ఆవుని హ్యాపీగా తన ఇంటికి తీసుకొని వెళ్తాడు.